అందరికీ నమస్కారం. Rama Entertainments స్వాగతం.
ఈరోజు మనము భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా వస్తున్న ప్రళయాలను గురించి తెలుసుకుందాం. నేను ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీ ఒక వీడియోలో పెట్టాను. ఏమని? జల ప్రళయం రావచ్చు, డ్యాములు కొట్టుకోపోవచ్చు హిమాచల్ ప్రదేశ్లో అని. అది జరిగింది. కాఫర్ డ్యామ్ మొత్తం కొట్టుకుపోయింది, మెషినరీ అంతా కొట్టుకుపోయింది. ఇక్కడ అనేక సంకేతాలు వస్తున్నాయి. ఇప్పుడు మనకు ఏమేం సంకేతాలు వస్తున్నాయి, ఎక్కడెక్కడ వరదలు వస్తున్నాయి జాగ్రత్తగా గమనించినట్టయితే, ఇటు కేరళలో క్లౌడ్ బరస్ట్, కిందకు వచ్చినట్టయితే తమిళనాడులో cloud burst, Courtallam water falls దగ్గర విపరీతమైన వర్షం, విపరీతమైన నీళ్లు పారుతున్నాయి, జనాలు పరిగెత్తున్నారు అక్కడి నుంచి, వారు స్నానం చేయకుండానే, అట్లాంటి పరిస్థితి ఉంది. ఇక్కడ పోతే ఆంధ్రప్రదేశ్లోకి వస్తే ప్రకాశం బ్యారేజ్ దగ్గర డేంజర్ లెవెల్ టచ్ అవుతా వర్షం పడుతోంది, డేంజర్ లెవెల్ దాటి ప్రవహిస్తోంది. ఐదు వేల ఐదు లక్షల క్యూసెక్ల వాటర్ డౌన్ స్ట్రీమ్కి వదిలేశారు. అలానే గోదావరి నదికి చూసినట్టయితే భద్రాచలం దగ్గర మూడో ప్రమాద హెచ్చరిక కూడా వేశారు. యాభై అడుగులు దాటి ప్రవహిస్తోంది అక్కడ. ధవళేశ్వరం దగ్గర ఫుల్ లెవెల్లో, డేంజర్ లెవెల్లో ప్రవహిస్తోంది. ఇప్పుడు కానీ చూసినట్టయితే కామారెడ్డిలో ఈరోజు డేంజర్ లెవెల్ దాటి ప్రవహిస్తా ఉన్నాయి, డ్యామ్లు పడిపోతున్నాయి, బ్రిడ్జిలు పడిపోతున్నాయి, ఇవన్నీ కూడా జరుగుతా. అదేవిధంగా ఇటు కానీ చూసినట్టయితే హైదరాబాద్లో క్లౌడ్ బరస్ట్, విజయవాడలో క్లౌడ్ బరస్ట్, బెంగళూరులో క్లౌడ్ బరస్ట్, ముంబైలో క్లౌడ్ బరస్ట్. ఏ రోజు కానీ చూసినట్టయితే ఇంకా నార్త్ ఇండియాలో విపరీతంగా floods వస్తాయి. ప్రయాగ్రాజ్ దగ్గర గంగా, యమున, సరస్వతి పొర్లి పొంగి ఊరంతా వచ్చేసినాయి. మొన్న కుంభమేళా జరిగిన ప్రదేశం అంతా మునిగిపోయి. అదే వారణాసిలో చూస్తే ఈ రోజు కూడా మళ్ళా పొంగి పొర్లుతా ఉంది. వారణాసిలో ఘాట్లన్నీ మునిగిపోయి పైన ఊర్లోకి వచ్చి నీళ్లు, ఊర్లో సన్న గొంతుల్లో గుండా కూడా నీళ్లు ఊర్లోకి వచ్చేసినాయి. అంటే you can see that మనం అక్కడ చూసినట్టయితే ఘాట్ అనేది కనపడదు ఇప్పుడు, మొత్తం ఏకంగా అయిపోయింది. పొరపాటున ఘాట్ దగ్గరికి ఎవడన్నా పోయి అంటే పడిపోతాడు. అది అట్లాంటి పరిస్థితి ఉంది వారణాసిలో గంగానది, హరిద్వార్ దగ్గర floods. తర్వాత ఇటు జమ్మూ కాశ్మీర్లో చూస్తే floods, landslides, Tawi river ఫుల్గా ప్రవహించి బ్రిడ్జ్ కొట్టుకుపోయింది ఈరోజు.
వైష్ణోదేవి రూట్ landslides ఎక్కువగా వస్తున్నాయి. మనాలీలో landslides ఎక్కువ వస్తున్నాయి. ఇటుపక్క చూస్తే అరుణాచల్ ప్రదేశ్లో వస్తున్నాయి, ఉత్తరాఖండ్లో వస్తున్నాయి landslides. ఇవన్నీ దేనికి సంకేతం అని తెలుసుకోవాలి. జల ప్రళయాలన్నీ సింపుల్గా డేంజర్ లెవెల్లో వదిలి అంటే ఏదో పెద్ద ప్రళయం వస్తోంది అని తెలుసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా జలానికి సంబంధించిన ప్రళయాలు అమెరికాలో వస్తున్నాయి. ఇటు పాకిస్తాన్లో మొత్తం వాష్ ఆఫ్ అయిపోయింది సగం పాకిస్తాన్. చైనాలో వాష్ ఆఫ్ అయిపోయింది. ఏ దేశంలో తీసుకున్న వరదలు విలయతాండవం చేస్తూ ఉన్నాయి. ఇదేంది? జలము పంచభూతాల్లో ఒకటి, ఫైవ్ ఎలిమెంట్స్లో వన్ ఎలిమెంట్ is water. తర్వాత fire is another element of five elements of panchabhutas. Fire చూసినట్టయితే తిరుపతిలో ట్రైన్ యాక్సిడెంట్ అయింది, బస్సులు యాక్సిడెంట్స్ అవుతున్నాయి. నిన్ను చూస్తే పాకిస్తాన్లో బస్సు నిలువు తగలబడిపోయింది, అందరు చనిపోయారు, ఆన్ the spot die. విమాన ప్రమాదాలు జరుగుతున్నాయి, రైలు ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇవన్నీ నేను ముందే చెప్పున్నా వీడియోల్లో, ఇవి ఖచ్చితంగా జరుగుతాయని కూడా చెప్పాను. చాలా జాగ్రత్తగా ఉండాలని కూడా చెప్పడం జరిగింది, వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు తర్వాత ఇంకో ఎలిమెంట్ ఏంటంటే ఎర్త్. ఎర్త్ కానీ చూస్తున్నట్టయితే ఈ ఎర్త్ పోబోయే ముందు ఫైర్ ఎలిమెంట్స్ కొన్ని అమెరికాలో ఏం చేసినాయి, లాస్ ఏంజల్స్లో ఏం చేసినాయి, దీనికి తోడు ఇంకో ఎలిమెంట్ ఎయిర్ యాడ్ అయింది. దాన్ని ఫైర్కి ఎయిర్ యాడ్ అయిందంటే ఇంకేం లేదు, చెప్పబడలేదు. దాని మంట ఏ విధంగా ఉంటుంది, ప్రళయం ఏ విధంగా ఉంటుంది, దగ్గరికి పోలేని పరిస్థితి, నీళ్లు చల్లలేని పరిస్థితి. అది ఎక్కడ అగ్రరాజ్యమైన అమెరికా వాళ్లే మంటలను ఆర్పలేని పరిస్థితిలోకి తీసుకొచ్చింది అది. అదే నేచర్ తలుచుకుంటే ఎంతసేపు, ఒక్క నిమిషం వర్షం పడితే మొత్తం ఆరి. నేచర్కి ఎగనెస్ట్గా మనం ఎంత చేస్తే అంత సర్వనాశనం చేసేసిపోతుంది. ఏ ఏరియాలో విలయం రావాలి అనేది నేచర్, ప్రకృతి దానంతట అదే డిసైడ్ చేస్తుంది. ఆ ఏరియాకి ప్రకృతి డ్యామేజ్ జరుగుతుంది. మీరు ఎక్కడ డ్యామేజ్ చేస్తే అదంతా డ్యామేజ్ చేస్తుంది. వైజాగ్లో బిల్లు రెండు బిల్డింగ్లు ఒరిగాయి, ఐదు అంతస్తుల బిల్డింగ్. విజయవాడలో షాపింగ్ కాంప్లెక్స్ పడిపోయింది కడుతుంటే.
మయన్మార్లో షాప్ పెద్ద బిల్డింగ్ పడిపోయింది, కట్టేది గవర్నమెంట్ బిల్డింగ్ పడిపోయింది. బిల్డింగ్లు పడిపోతున్నాయి, ఎర్త్ మీద బిల్డింగ్లు పడిపోతున్నాయి. తర్వాత ఎర్త్ అనేది అనదర్ డేంజరస్ ఎలిమెంట్. ఇవన్నీ కలిసి ఈ ప్రళయాలన్నీ అయిపోయినాయి, ఇంకా ఫైనల్ ఉంది. ఈ మయన్మార్లో వచ్చింది భూకంపం, రిక్టర్ స్కేల్ పై తక్కువ వచ్చింది. రష్యాలో వచ్చింది, జపాన్లో వచ్చింది, రోజు వస్తానే ఉన్నాయి అక్కడ. నేను అమెరికాలో ఎయిట్ పాయింట్ ఎయిట్ దాకా, eight point one, eight point eight ఆ రేంజ్లో వచ్చింది. నేను ముందే చెప్పా ఎయిట్ పాయింట్ అబోవ్ వస్తుంది, నైన్ దాకా టచ్ కావచ్చు. ఇప్పుడు మనకు landslides ఎక్కడెక్కడ వస్తున్నాయి చూసారా? కులు మనాలి దగ్గర వస్తున్నాయి, వైష్ణవీదేవి దగ్గర వస్తున్నాయి, ఇటు ఉత్తరి ఉత్తరాఖండ్ దగ్గర వస్తున్నాయి, అటు అరుణాచల్ ప్రదేశ్ దాకా వస్తున్నాయి. ఈ landslides, ఈ floods ఇవన్నీ దేనికి సంకేతం తెలుసా? ఆ బెల్ట్ బెల్ట్ కదిలిచ్చేదానికి ఆస్కారం ఉంది. ఈ నీళ్ళన్నీ కూడా ఇప్పుడు nine point five lakhs cusecs of water is released from Godavari river. Five lakhs cusecs of water is released from Krishna river. Even still they are releasing it. All the gates open. You can see the situation, pathetic situation. ఇవన్నీ ఎక్కడికి పోవాలి? ఈ లక్షల క్యూసెక్ల నీటన్నీ ఎక్కడికి పోవాలి? సముద్రంలోకి పోవాలి. చివరికి ఏ స్టేజ్ వస్తుందంటే సముద్రంలోకి ఈ నీళ్లు ఎళ్ళలేని స్టేజ్కి వచ్చి ఆ నీళ్లు కూడా ఇటు తరిమే స్టేజ్కి వస్తుంది. అప్పుడు సునామీ అంటారు. భూమి కింద నదిలో, సముద్రం కింద భూమి షేక్ అయ్యి సునామీని సృష్టించి వరదని మొత్తం రివర్స్ లో తీసుకొస్తుంది భూమి మీదకి. ఈ వరదలతో ఎంత వాటర్ మొత్తం తిరిగి పడ్డదో భూమి మీద అవన్నీ కూడా బంగాళాఖాతంలోకి పోయి మళ్ళా రివర్స్ గా షేక్ అయ్యి అవే సునామీ రూపంలో వెనక్కి వచ్చేదానికి ఆస్కారం ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఈ భూకంపాలు వచ్చే బెల్ట్ ఎక్కడ ఉందయ్యా అంటే first Himachal Pradesh, next Uttarakhand, next Arunachal Pradesh. Highest ఎక్కడ వస్తుంది? హిమాచల్ ప్రదేశ్. హిమాచల్ ప్రదేశ్లో సైన్స్ చాలా రోజుల నుంచి వస్తున్నాయి. వార్నింగ్ లేకుండా ఏది జరగదు నేచర్లో. Warning is there, warning is giving day by day. అందువల్ల ఉత్తరాఖండ్ నెక్స్ట్ వస్తుంది, తర్వాత అరుణాచల్ ప్రదేశ్ దాకా వస్తుంది. ఈ ఇంటెన్సిటీ చూస్తే పోయే కొద్ది పోయే కొద్ది తగ్గుతుంది. అందువల్ల హిమాచల్ ప్రదేశ్లో ఉండే కలెక్టర్స్ అంతా కూడా అలర్ట్గా ఉండాలి. డ్యామ్స్ ఏమైనా వీక్గా ఉంటే సరి చేసుకోవాలి.
అర్జెంటుగా చేసుకోవాలి ఇది. రాబోయే టూ మంత్స్ లోపల ఇంకొక డ్యామ్ కూడా కూలేదానికి ఆస్కారం ఉంది. There is a heavy possibilities of cloud burst at different places in Himachal Pradesh. That is why I request the authorities concerned, the superintendent engineer, chief engineer, collectors, and uh, local administration, all the people, they can sit together and check out the program. And they must be able to send these type of messages as quick as possible. N D R F teams వీళ్ళందరినీ పెట్టుకొని వాతావరణంలో ఏం తేడా వచ్చినా ఇమీడియట్గా పబ్లిక్ మొత్తానికి తెలిపే సమాచార వ్యవస్థ ఉండాలి అక్కడ. లేకపోతే ప్రాణ నష్టం ఎక్కువ సంభవించేదానికి ఆస్కారం ఉంది. వెహికల్స్ బ్రిడ్జి మీద దాకపోతున్నాయి, బ్రిడ్జి పడిపోతుంది, వెహికల్స్ కూడా పడిపోతున్నాయి, మనుషులు కూడా చచ్చిపోతున్నారు, ఆన్ the spot died, కొట్టుకుపోతున్నారు, ఆగేదానికి లేదు. ఆ విధంగా వరదలు వస్తున్నాయి. హైవేస్ మీద వస్తున్నాయి, పారుతున్నాయి, కిలోమీటర్స్ టుగెదర్ పారుతున్నాయి. హైవేల మీద బ్రిడ్జిలు పడిపోతున్నాయి, ట్రాఫిక్ ఆగిపోతుంది. రైల్వేల మీద బ్రిడ్జెస్ పడిపోతున్నాయి, ఆగిపోతుంది. రైల్వే ట్రాక్ మీద ప్రవహిస్తున్నాయి నీళ్లు ఎట్ డిఫరెంట్ ప్లేసెస్లో. కామారెడ్డి దగ్గర ట్రాక్ అసలు కనబడటం లేదు. ట్రాకా, రోడ్డా, భూమే, చెరువా ఏం తెలియటం లేదు, మొత్తం కలిసిపోయినాయి, ఒకే లెవెల్. డ్రైవర్ బిక్కు బిక్కుమంటా గట్టు మీద కొంచెం వెనక దూరం ఆపుకొని చూసుకుంటున్నాడు, ముందుకు పోవాలా వద్దా, వెనక్కి రావాలా, సిగ్నల్ లేదు, సిగ్నల్ ఇచ్చినా పోయే పరిస్థితి లేదు. రోడ్డు మీద అసలు ట్రాకే కనబడటంలా, ఎంత లోతు దిగబడిపోయిందో తెలియదు, కింద వాష్ ఆఫ్ అయిపోయిందో లేదో తెలియదు. అట్లాంటి సిచ్యుయేషన్లో బండి ఆపటమే మంచిది, ప్రాణాల గండం ఆపిన వాళ్ళు అవుతారు. అందువల్ల రైల్వే అథారిటీస్ కూడా పెట్రోలింగ్ ఎక్కువ చేయాల్సిన పరిస్థితి ఉంది. హైవే అథారిటీస్ కూడా మొత్తం దాన్ని ఎక్కడెక్కడ బ్రిడ్జెస్ ఇవన్నీ కూలిపోతున్నాయి, వీటన్నిటికీ స్ట్రెంగ్తన్ చేయటం, ఇవన్నీ జాగ్రత్తలు చేసుకోవాలి. ఇక్కడ కోఆర్డినేషన్ ఉండాలి, రైల్వే వాళ్ళకి హైవే వాళ్ళకి కోఆర్డినేషన్ ఉండాలి. When they are running both road and rail are parallel, they should construct the bridges perpendicular to both. అది కట్టడం లేదు ఇప్పుడు. రైల్వే వాళ్ళు నా బ్రిడ్జి చాలు అనుకుంటాడు, హైవే వాడు మా బ్రిడ్జి చాలు, మా ఇష్టం వచ్చిన దగ్గర కడతాం, మాకు కన్వీనియంట్గా ఉన్న దగ్గర కడతాం. అట్లా ఉండకూడదు. ఎలా ఉండాలి బ్రిడ్జెస్? రైల్వే బ్రిడ్జ్లో వచ్చిన నీళ్లు నేరుగా హైవే బ్రిడ్జ్లో గుండా వెళ్ళిపోవాలి. హైవే బ్రిడ్జ్ ఒక రెండు వందల మూడు వందల మీటర్లు యువతలకు కట్టారనుకో, ఆ హైవే బ్రిడ్జ్ కూడా అప్రోచ్ కొట్టుకోబోతుంది ముందు, సో కనెక్షన్ కట్ అయిపోతుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ విధంగా ఉండకూడదు. రైల్వే బ్రిడ్జి పైనుండి హైవే బ్రిడ్జ్ కింద ఉన్నట్టయితే రెండు కూడా ఎదురెదురుగా ఉండాలి బ్రిడ్జిలు, railway bridge highway bridge. ప్యారలల్గా ఉంటే నీకు డ్యామేజ్ తక్కువ ఉంటుంది, రూట్ కట్ అయ్యేది తక్కువ ఉంటుంది, ట్రాఫిక్ జామ్ అయ్యేది తక్కువ ఉంటుంది. అందువల్ల ప్యారలల్గా బ్రిడ్జెస్ కట్టాలి.
Be careful about both departments. You have a very good coordination between these two departments as well as irrigation department. వాళ్ళ కాలం ఎట్లుంది, ఎట్టబోతుంది, ఎక్కడ కట్టుకోవాలి వాళ్ళకి చెప్పాలి. వీళ్ళు కూడా గైడెన్స్ ఇవ్వాలి. ఇవ్వకపోతే ఎన్నో ప్రాణాలు తీసిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు ఆ తవి దగ్గర చూడండి, బ్రిడ్జ్ కొట్టుకుపోతా ఉంది. ఎన్నో బ్రిడ్జిలు పడిపోయాయి. కామారెడ్డి దగ్గర బ్రిడ్జిలు కూడా పడిపోయే స్టేజ్కి వచ్చాయి. ఇప్పుడు వారణాసి దగ్గర బ్రిడ్జిలు కడే కొలాప్స్ అయ్యే స్టేజ్కి వచ్చాయి. గోదావరి బ్రిడ్జ్ కొలాప్స్ అయ్యే స్టేజ్కి వచ్చింది. డేంజర్ లెవెల్లో రన్ అయింది. మూడో ప్రమాద హెచ్చరిక వేసారంటే ఏం చిన్న విషయం అది. ఇంత వాటర్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడికి పోతోంది, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ ఎక్కడికి పోతాయి? సముద్రంలోకి పోతాయి. సముద్రంలో వెయిట్ ఎక్కువైనప్పుడు సముద్రం ఇదిలిస్తుంది. ఈ విధంగా ఇదిలిచ్చినప్పుడు ఒక్కసారి భూమి షేక్ అవుతుంది. సునామీ రూపంలో మళ్ళా భూమి మీదకి తన్నేస్తుంది. అందువల్ల ప్రజలందరూ చాలా అప్రమత్తంగా ఉండాలి దీంట్లో. ఇందులో ఎవ్వరు కూడా అతీతులు కాదు. ఎంత నువ్వు సంపాదించినా నువ్వేం అతీతుడివి కాదు నేచర్ ముందు. నేచర్ ముందు అందరూ ఒక్కటే. అందువల్ల మహాప్రళయం రాబోతుందని వార్నింగ్స్ ఇస్తా ఉంది. అన్ని నదులు పొంగుతా ఉన్నాయి. గంగా నది పొంగుతోంది, యమునా నది పొంగుతోంది, బియాస్ నది పొంగుతోంది, తర్వాత కృష్ణా నది పొంగుతోంది, గోదావరి నది పొంగుతోంది, తర్వాత అక్కడ తవి నది పొంగుతోంది. ఏ నది, ఒక్క నది అన్నా మీకు పొంగని నది ఏదైనా ఉందా? లేనే లేదు. అన్ని నదులు routing to either Bay of Bengal or Arabian Sea. అందువల్ల ఈ రెంటికి వాటర్ లెవెల్ రైజ్ అయ్యే ఛాన్స్ ఉంది. దానికి సునామీ యాడ్ అయిందంటే ఇంకొంచెం సబ్మెర్జ్ అయ్యేదానికి ఛాన్స్ ఉంది. భూకంపం ఖచ్చితంగా హిమాచల్ ప్రదేశ్లో within two months eight and nine, in between nine nine or nine point five దాకా కూడా వెళ్ళొచ్చు, ఛాన్స్ ఉంది. ఆ షేక్ మన హైదరాబాద్ దగ్గర కూడా కడుతుంది, కదులుతుంది. వైజాగ్లో కదిలింది, విజయవాడలో కదిలింది, షేక్ కనబడతా ఉంది, బిల్డింగ్లు ఒరిగిపోయినాయి, ఇక్కడ పడిపోయినాయి బిల్డింగ్లు. ఇవన్నీ వీళ్ళు తెలుసుకోవటంలా మేమన్నీ కూడా earth quake రెసిస్టెంట్ స్ట్రక్చర్స్ కట్టామని ఆనందపడుతున్నారు. నేచర్ ముందు ఇవన్నీ కూడా తలకిందులే. ఒక్క నిమిషం చాలు నేచర్ కన్నెర్ర చేసినట్లయితే. అందువల్ల ఇవన్నీ కూడా high raised structures are most dangerous అని ముందే చెప్పున్నా ఇంతకుముందు వీడియోల్లో. గవర్నమెంట్ కూడా ఇంకా ఎక్కువ అధికారం పర్మిషన్ ఇస్తా ఉంది. డెబ్బై ఫ్లోర్లు కూడా ఇస్తున్నారు permission. It is very dangerous. కింద సాయిల్ ఏముంది, కింద తవ్వే కొద్దీ తెలుస్తుంటది. ఒక దగ్గర ఉన్నది ఇంకో దగ్గర ఉండదు. వీళ్ళు మూడు వందల అడుగులు ఐదు వందల అడుగులు పొడుగున కడుతుంటారు. ఎక్కడ ఒక దగ్గర సాయిల్ తీసి టెస్ట్ చేస్తారు, అక్కడ బాగానే ఉంటది. అవతల పక్కనే తేడా ఉండొచ్చు.
బేరింగ్ కెపాసిటీ తక్కువ ఉండొచ్చు. నువ్వు అంత లోడ్ వేసినప్పుడు ఆ లోడ్ మీద అణిగిపోవచ్చు, దిగిపోవచ్చు, ఏదైనా పాసిబిలిటీ కావచ్చు, ఒరిగి పడిపోవచ్చు. ఒకే కాలం ఒరిగితే పడిపోవచ్చు. ఇప్పుడు విజయవాడ దగ్గర బిల్డింగ్లు పడిపోయినాయి, ఏంటి కారణం? ఒరిగిపోయినాయి. కారణం ఏంటి? రెండు కాలమ్స్ ఒక పక్క పక్కనే ఒక ఐదు మీటర్లు కాదు రెండు మీటర్ల లోపలే వేశారు. వేసినట్టుగా లోడ్ అంతా కాన్సన్ట్రేట్ అయ్యి ఒకే దగ్గర పడ్డాయి. కానీ బిల్డింగ్లు పడలేదు. ఎందుకో తెలుసా? ఇటు ఇటు ఒరిగింది, ఇటు ఇటు ఒరిగింది, ఒకదాన్ని ఒకటి సపోర్ట్గా ఉండి పడల. అదృష్టం బాగుంది. సెంటర్ కాలమ్స్ కొద్దిగా సింక్ అయినాయి కాబట్టి సరిపోయింది. అదే అటు కాలం కనుక ఒరిగుంటే ఈ బిల్డింగ్ పోయి అవతల మీద పడేది, ఈ బిల్డింగ్ దీని మీద పడేది, రెండు బిల్డింగ్లు కొలాప్స్ అయి ఉండేది ఈ పాటి. వాళ్ళ అదృష్టం ఎక్కడ బాగుందంటే ఈ బిల్డింగ్కి ఈ బిల్డింగ్ ఆపు కట్ట నిలబడ్డది. అది వాళ్ళ అదృష్టం బాగుంది. జనాలు నష్టం లేకుండా వాళ్ళకి నూకలు ఉన్నాయి కాబట్టి ఈ ప్రొటెక్షన్తో నిలబడ్డది. కింద కాంక్రీట్ రోడ్డుతో సహా ఫెయిల్ అయింది, దిగిపోయినాయి కాలమ్స్ రెండు. అలాంటి ప్రదేశాల్లో బిల్డింగ్లు కట్టి మల్టీ స్టోరీ స్ట్రక్చర్స్ కట్టి పర్మిషన్ లేకుండా కడుతూ జనాలను ఇబ్బంది పెడుతున్నారు. అందువల్ల ఎవరు కూడా ఇక నుంచి ఫైవ్ ఫ్లోర్స్ కాదు, ఆ ఏరియాలో సాయిల్ ఎలా ఉందో తెలుసుకోవాలి. ఒక చోట వేస్తే ఒప్పుకోకూడదు. బేరింగ్ కెపాసిటీ డిఫరెంట్ పాయింట్స్ కనుక్కోవాలి. ఈ చివర ఆ చివర మధ్య అట్లా వేయాలి. వేస్తే సాయిల్ కంటిన్యూస్గా అదే మాదిరిగా ఉందా లేదా అనేది. కింద ఎర్త్ క్రస్ట్లో రకరకాలుగా ఉంటుంది. ఇక్కడ నీళ్లు పడితే అవతల నీళ్లు పడవు, ఇక్కడ ఉప్పు నీళ్లు పడితే అవతల మంచి నీళ్లు పడతాయి. ఇప్పుడు నెల్లూరు సిటీ ఉందనుకో, హరినాథపురంలో ఉప్పు నీళ్లు, నెల్లూరు వెంకటేశ్వరపురంలో మంచి నీళ్లు, గాదం రోసీ నగర్లో ఉప్పు నీళ్లు, కావేరీ నగర్లో జవ్వలు, మధ్యలో మళ్ళా మంచి నీళ్లు. చూసారా, ఒకే ఏరియానే ఒక టెన్ కిలోమీటర్స్ లోపలే సరౌండింగ్స్లో ఎంత వేరియేషన్ ఉందో. ఒక దగ్గర రాక్ దోస్తుంది, ఇప్పుడు వెంకటేశ్వరపురం దగ్గర కింద దవ్వారంటే బొంతరాయి వస్తుంది, ఇంకొంచెం అవతల పోతే ఇసుక వస్తుంది, మొత్తం ఇసుక వస్తుంది. ఒక దగ్గర బ్లాక్ కాటన్ సాయిల్ ఉంటుంది, ఒక్కో దగ్గర ఒక్కో రకం ఉంటుంది. ఒక్కొక్క డెప్త్ పోయేట కొద్దీ మళ్ళీ మారుతుంటాయి. డెప్త్ క్రస్ట్ ఏ విధంగా ఉందనేది మనం కట్ చేసి చూస్తే తప్పితే తెలియదు. ఇది కూడా అంతే. అందువల్ల పర్మిషన్ అంత ఫ్లోర్లకి ఇయ్యద్దు. ఇప్పుడు సపోజ్ డెబ్బై ఫ్లోర్లు కట్టారనుకోండి, ఎంత లోడ్ వస్తుంది, లైవ్ లోడ్, డెడ్ లోడ్ ఎంత వస్తుంది, అవి మొత్తం ఎక్కడ కాన్సన్ట్రేట్ కావాలి, కింద ఉండే కాలం మీద కాన్సన్ట్రేట్. విచిత్రం ఏందో తెలుసా, ఎంత వరదలు వస్తున్నాయి, ఎంత క్లౌడ్ బరస్ట్ అవుతుంది హైదరాబాద్లో, చొ తాగేదానికి నీళ్లు ఉండవండి. రెండు వేల అడుగులు పోతే కానీ నీళ్ళు లేవు. ఏంటి ఈ దుస్థితి, ఏంది విపరీతం, ఎవరు దీనికి కారణం?
అధికారులు కాదా? ప్రభుత్వాలు కాదా? ఎక్కడ నీళ్లు నిలబడనీయకుండా మొత్తం కాంక్రీట్ రోడ్లు వేసేసి ఎక్కడికక్కడ వాటర్ రీటైనింగ్ చేయాలి, రీఛార్జ్ చేయాలి. గవర్నమెంట్ గవర్నమెంట్ మాసివ్ ప్రాజెక్ట్ తీసుకోవాలి. ఏ కాలనీకి ఆ కాలనీకి ఆ కాలనీలో పడ్డ నీళ్ళన్నీ అక్కడ ఇనికిపోయేటట్టు చేయాలి. There are so many government buildings or there are so many hill stations. On the downstream of the hill station, you can put a pond like thing and keep reserve that water. You make some arrangement to penetrate water into that ground at a different points, so that the ground will be recharged and water level be, will be higher and higher, so that the problem of water will be solved by government. This is very easy, but they are not taking in a right sense. చెరువులు ఉన్నాయి, చెరువుల దగ్గర వాటర్ని పెట్టాలి. కొట్టేసిన తర్వాత డెబ్రిస్ అంతా తీసి పారేసి ఆ చెరువులన్నింటిలో నీళ్లు నిలబడేటట్టు అక్కడ కూడా తవ్వి ఇంకొద్దిగా డెప్త్ పెంచి అక్కడ అక్కడ స్టాక్ చేసుకుంటున్నారు. నియర్లీ ఒక నూట యాభై రెండు వందల చెరువులు ఉన్నాయి చుట్టూ హైదరాబాద్లో. ఆ రెండు వందల చెరువుల్లో నీళ్లు నిలబడితే మీకు అసలు ఎట్టి పరిస్థితుల్లో ఇదేమి రాదు. లేక్ వ్యూ అని చెప్పి రేట్లు అమ్ముకుంటున్నారు కానీ బిల్డింగ్ల వాళ్ళు, హై రైజ్ బిల్డింగ్స్ వాళ్ళు లేక్ వ్యూనా తర్వాత ఈ టౌన్ వ్యూ కావాలి మీకు. లేక్ వ్యూ అయితే ఐదు లక్షలండి, టౌన్ వ్యూ అయితే రెండు లక్షలండి ఎక్స్ట్రా వసూలు చేస్తున్నారు. చెరువులో వాడు కడుతున్నాడు అనే సంగతి మీకు తెలియకుండా డబ్బులు కట్టేసి మోసపోతున్నారు. అది ఒక పద్ధతి. వీడు ఆ వ్యూ అని చెప్పి డబ్బులు వసూలు చేస్తున్నాడు ఇంకా ఎక్స్ట్రా, హై రైజ్ అని ఇంకా ఎక్స్ట్రా వసూలు చేస్తున్నాడు. మీకు అయినా కూడా తెలియ రావటం లేదు, అక్కడే కొంటున్నారు. ఈ పబ్లిక్ కొంటం ఆపితే అప్పుడు కట్టేవాళ్ళు కూడా ఆపుతారు. దయచేసి ఎవరు హై రైజ్ బిల్డింగ్స్ కొనద్దు, అందులో ఉండద్దు, బాడుకు కూడా చేరద్దు. అప్పుడు ఆటోమేటిక్గా కట్టేవాళ్ళు బిల్డర్స్ తక్కుతారు. మీకే నష్టం, మీ పిల్లలకి ఎక్కువ నష్టం జరుగుతుంది. మీ పిల్లలకి నీళ్లు దొరక్క చివరికి వేరే ఊళ్ళు పోవాల్సిన పరిస్థితి వస్తుంది. అది రానివ్వకండి. అది ముఖ్యంగా ఈ వీడియో తీసింది ఈ జల ప్రళయాలు. జలప్రళయం అంటే ఏంటి? నీళ్లు అన్ని డేంజర్ లెవెల్లోకి టచ్ అయ్యి ఇంకా ఊళ్ళోకి రాని టైం ఇది. ప్రళయం అంటే ఏంది? ఊరు మొత్తం కూడా మునిగిపోవడం. కేరళలో వాష్ ఆఫ్ అయిపోయింది ఒక ఊరు మొత్తం, why not. తర్వాత ఇప్పుడు వాష్ ఆఫ్ అయిపోయింది నిన్న హిమాచల్ ప్రదేశ్లో క్లౌడ్ బరస్ట్ అయ్యి చుట్టూత ఊరు మొత్తం సరౌండ్ అయిపోయింది మొత్తం.
ఎవ్వరు ఒక్కళ్ళని కూడా మిగల్చకుండా వెళ్ళిపోయింది మొత్తం. ఎవరు ఎటు తప్పించుకునే ఛాన్స్ కూడా లేదు. అది. అందువల్ల ఈ నేచర్తో జాగ్రత్తగా ఉండాలని, ఇంకా ప్రళయాలు, భయంకరమైన ప్రళయాలు, భూకంపాలు వస్తాయి కాబట్టి జాగ్రత్తగా అందరూ ఉండాలని, ప్రికాషన్స్ అన్ని తీసుకోవాలని, జల ప్రళయాలు వచ్చే దగ్గర ఎక్కడైనా డ్యామ్స్ వీక్గా ఉంటే స్ట్రెంథన్ చేసుకోవాలని, మెసేజ్లు ఒకవేళ మొత్తం డ్యామ్ తెగితే ఎన్ని ఊళ్ళు మునుగుతాయి, ఏ లెవెల్ దగ్గరికి వాటర్ వస్తుంది, ఇవన్నీ కాంటూర్ లెవెల్స్ అన్నీ కూడా కన్సర్న్ చీఫ్ ఇంజనీర్ కానీ సూపరింటెండెంట్ ఇంజనీర్ కానీ మార్క్ చేయాలి. మొత్తం డ్యామ్ తెగితే ఎన్ని ఊళ్ళు మునుగుతాయి, ఏ లెవెల్ వరకు వస్తే ఎంతవరకు మునుగుతుంది, ఇవన్నీ కాంటూర్స్. అక్కడ మొత్తం అప్ స్ట్రీమ్ సైడ్ ఎంత కెపాసిటీ వాటర్ స్టోర్ అవుతుంది, అది మొత్తం తెగితే ఒక్కసారి ఏ ఏ ఊళ్ళు ఎంతెంత దూరం పోతుంది వాటర్, ఆ పోయేదానికి ఎంత టైం పడుతుంది, ఏ ఊరోళ్ళు ఎన్నింటికి అలర్ట్గా ఉండాలి. All these messages has to be keep it ready. Ready reckoner లాగా పెట్టుకొని కంప్యూటర్లో కూడా ఎక్కించి రెడీగా పెట్టుకొని ఒక్క సెకండ్లో అందరికి మెసేజ్లు పెట్టేటట్టు ఉండాలి. ఏ ఏ ఊరు వాళ్ళకి ఎంత టైంలో రాబోతుంది అనేది కూడా తెలియాలి. అందువల్ల ఈ క్లౌడ్ బరస్ట్లు ఖచ్చితంగా just two months, September October లోపు ప్రళయం జాగ్రత్తగా ఉండండి, వస్తుంది. ఖచ్చితంగా ప్రళయం వస్తుంది, ఏం సందేహం లేదు. ఆ ప్రళయంలో భూమి కంపించి ఇంకా నీళ్ళన్నీ కూడా ఇటు సునామీ రూపంలో వచ్చేదానికి ఛాన్స్ ఉంది. అందువల్ల ఎన్ని నీళ్లు ఇటు నుంచి అటు పోయినాయో అటు నుంచి ఇటు రావాలి. మళ్ళా సముద్రానికి ఎన్ని కావాలో అన్నీ ఉంచుకుంటుంది, మిగిలిన అన్ని నెట్టేస్తుంది బయటికి. సముద్రంలో ఉన్న గుణం ఏంటంటే అదే. భూమికి ఎంత భూమికి కావాలో అంతవరకే ఉంచుకుంటుంది, మిగిలిన అన్ని పారి డౌన్కి వెళ్ళిపోతుంది. అందువల్ల ఇవన్నీ కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. Governments, government of India and government of Himachal Pradesh, Uttarakhand, Arunachal Pradesh are to be very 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 cautious about these natural calamities. Thank you one and all for hearing this video. It is it is not, ఇది భయపెట్టే వీడియో కాదు, నేచర్ని అలర్ట్ చేస్తోంది మనల్ని. మనం తెలుసుకోవాల్సిన సమయం ఇది. కాబట్టి అందరూ తెలుసుకొని జాగ్రత్తలు తీసుకొని అందరు పాటించి మీరు ఈ వీడియో ప్రకారం సేఫ్ గార్డ్ అవుతారని ఒక్క ఆశయంతో మీకు ఈ వీడియో తీస్తున్నాను. Thank you one and all.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, comment, share and subscribe for more videos. Bell icon press చేయడం మాత్రం మర్చిపోకండి ఫర్ ఇమీడియట్ నోటిఫికేషన్స్.